నిర్మల్ జిల్లా ఖానాపూర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి వేడుకలను నిర్వహించారు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో నిర్వహించిన కార్యక్రమంలో ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మా బొజ్జు నివాళులర్పించారు. వైఎస్ఆర్ బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేశారని ఆయన తెలిపారు. ప్రజలకు సంక్షేమ పథకాలు అందించి ఎంతగానో మేలు చేశారన్నారు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా మరి ఖానాపూర్ మరి క్యాంప్ ఆఫీసులో వర్ధంతి కార్యక్రమాన్ని మండల నాయకులందరితోటి నిర్వహించడం అనేది జరిగింది. కేటీఎస్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గురించి అందరికీ తెలుసు. ఆ రోజుల్లో హెలికాప్టర్ ప్రమాదంలో అతను మృతి చెందితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే చాలామంది ఇండియాకి చాలామంది బాధితుడు చనిపోయిన విషయం అందరికీ తెలుసు. అతను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఒక చారిత్రాత్మకమైన నిర్ణయాలు అతని హయాంలో తీసుకోవడం అనేది జరిగింది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా మరి ఖానాపూర్ మరి క్యాంప్ ఆఫీసులో వర్ధంతి కార్యక్రమాన్ని మండల నాయకులందరితోటి నిర్వహించడం అనేది జరిగింది. కేటీఎస్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గురించి అందరికీ తెలుసు. ఆ రోజుల్లో హెలికాప్టర్ ప్రమాదంలో అతను మృతి చెందితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే చాలామంది ఇండియాకి చాలామంది బాధితుడు చనిపోయిన విషయం అందరికీ తెలుసు. అతను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఒక చారిత్రాత్మకమైన నిర్ణయాలు అతని హయాంలో తీసుకోవడం అనేది జరిగింది.